రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అని యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి తోటి రైతులకైతే. ముఖ్యంగా మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుందన్నమాట. అలాగే వీడియో అనేది ఫుల్ లెంత్ వీడియో చూడండి, ఏదైనా కానీ ఫుల్గా అర్థమవుతుందన్నమాట. స్కిప్ మాటకు చేయకండి, ఎందుకంటే స్కిప్ చేసినట్లయితే ఏది చెప్పినట్టు అర్థం కాదనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు వచ్చేసి బ్యాడిగ మార్కెట్ గురించి మాట్లాడుకుందామండి. ఈరోజు అయితే టెండర్ వేయడం జరిగిందనమాట. ఎందుకంటే నిన్న సెలవు అయితే ప్రకటించినారు. చాలామంది బస్తాలు అయితే నిన్న వేయడానికైతే సిద్ధపడినారు. ఈరోజు వచ్చేపాటికి బస్తాలు వచ్చేసి 3018 సంచులు, అంటే 3100 అట్లా దిగినాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది రేట్స్ ఇంకా ఇంక్రీజ్ అవుతాయని అనుకున్నాము. ఈరోజు మార్కెట్ అయితే కాస్త డౌన్ అయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే 25,100 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. మంచి డీలక్స్ క్వాలిటీలు డబ్బే అనమాట. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే 21,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. అలాగే 5531 చూసుకున్నట్లయితే ఈరోజు 11,500 టాప్గా వెళ్ళడం జరిగింది. 2043 సర్పన్ 2043 ముఖ్యంగా మాట్లాడుకుందామండి. ఈరోజు వచ్చేసి 16,800 అయితే టాప్ క్వాలిటీ అయితే పోవడం జరిగిందనమాట. కార్పెంట్ కలరు, సైజు, షైనింగ్ ఉన్న కాయలు అయితే అయిపోయిందనమాట. అలాగే సర్పన్ 102 కూడా 17,100 ఈరోజు హైయెస్ట్గా వెళ్ళడం జరిగిందనమాట. ఎవరైనా రైతులు ఉంటే అమ్ముకోవాలనుకున్న రైతులు ఉంటే అమ్ముకోవచ్చు, ఎందుకంటే మంచి ధర అనే చెప్పుకోవాలి. గత 2 నెలల నుంచి ఈ రేట్స్ అయితే లేవు. ఒక 1000 2000 అయితే ఇంక్రీజ్ అయిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే 14, 14,500 అట్లా పోతున్నాయి. మీ చిల్లీలు ఉంటే గిన 2043 కాస్త డిమాండ్ అయితే కనపడుతుంది. ఎవరిదన్నా అమ్ముకోవాలనుకుంటే అమ్ముకోండి. ప్రతి ఒక్కరూ వీడియో చేసి అమ్మొద్దండి, ఇంకా రేట్లు వస్తాయన్న మోసానికైతే మీరు పోవద్దండి, బలి కావద్దండి మెయిన్ వచ్చేసి. ఎందుకంటే ప్రజెంట్ అందరికీ తెలిసే విస్తీర్ణం ఎంత ఉంది, పంట ఎంత వచ్చింది, పంట ఏ విధంగా అమ్ముతున్నారు, అవి అమ్మినారా లేకుంటే ఏసీలో ఉన్నాయనేది ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటాను. ఇది కూడా ఎందుకు చెప్తానంటే చాలామంది డైలీ నా సబ్స్క్రైబర్స్ ఒకటే కాదు, చాలామంది కొత్త వాళ్ళు కూడా ఛానల్ చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది చెప్పడానికైతే నేను చెప్తుంటాను. మీరు అది మాటి మాటికి వస్తుందని అనుకోవద్దండి. ఎందుకంటే చాలామందికి రైతులు అన్నాక చాలామంది వినాలి అనమాట. ఎందుకంటే ఎవరన్నా కానీ నేను కూడా కొంతమంది ఫాలో అప్ అవుతుంటాను, ఫుల్ లెంత్ వీడియోలు కూడా స్కిప్ చేయకోకుండా చూస్తుంటాను అనమాట. ఇప్పుడైతే ఈ చిల్లీ మార్కెట్ గురించి మాట్లాడదామండి. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు కడ్డీ కానీ కాస్త 2000 డౌన్ అయిందని చెప్పుకోవాలి. ఇక డబ్బీ కానీ 25 అంటే మనం ఎగ్జాక్ట్లీ 30 అట్లా పోతుంది అనుకున్నాము, అయినా ఒక 2000 అయితే డౌన్కి అయితే వచ్చిందనమాట. ఎందుకంటే అక్కడ కూడా వర్షాలు అయితే పడుతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వ్యాపారస్తులు కూడా ఈరోజు ఒక 60 మంది అయితే అట్లా రావడం జరిగింది. ఎందుకంటే చాలామంది ఏసీలో కూడా కొనుగోలు అయితే స్టార్ట్ చేసినారు. ఎందుకంటే చాలామంది రైతులు ఈ కుతూహలంతో అంటే ఒక 1000, 2000, 3000 జంప్ అవడం వల్ల రైతులు కూడా మార్కెట్కి అయితే వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా ఒక ఇద్దరు రైతులు అయితే ఫోన్ చేసి చెప్పారన్న, మొన్న మార్కెట్కి ఈ మార్కెట్కి తేడా అయిందన్న, చాలా రేట్స్ అయితే డౌన్ చేసినారు అని.
మనం ఏం చేయలేని పరిస్థితి. కాస్త చూసుకోండి, ఎందుకంటే మనము ఒక 2000, 3000 ఇంక్రీజ్ అవుతుందని ఆశించినాము. ఈ సోమవారం మార్కెట్ తెలుస్తుంది. సోమవారం కానీ గురువారం మార్కెట్ కానీ ఎవరైనా అమ్మాలనుకున్న రైతులకి తెలుస్తుంది. 2043 అయితే మీరు డిమాండ్ చేసినా కూడా వేస్తారు. టెండర్ వేసినాక అదే రేట్కి ఇవ్వాలని ఏ దేవుడు చెప్పలేడు. మీకు నచ్చితేనే ఇవ్వండి. మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు 2043 15,000 వేసినారనుకోండి, మీకు 18,000 మీకు థాట్ ఉంటుంది అనుకో, ఖచ్చితంగా 18,000 అడగండి. 18,000 కంటే 19,000 కూడా అడగండి, ఇబ్బంది ఏం లేదు. 20,000 చెప్పినా ఇబ్బంది, ఎందుకంటే పంట పండించింటారు, అంత తొందరగా ఆత్రపడొద్దండి. అప్పుడు తర్వాత మీరు మా వాళ్ళని కనుక్కుంటాను, మా ఇంట్లో ఫాదర్ నాది ఇది చెప్పి మీరు ఎట్లో గట్ల మీ సరుకు రేట్ వేయించుకునే ప్రత్యామ్నాయమే చేసుకోండి. ఎందుకంటే వాళ్ళేం మనకేం పుణ్యానికి, మనమేం వాళ్ళకేం పుణ్యానికేమో, డబ్బులు అనేది మెయిన్ అనమాట. అలాగే చూసుకున్నట్లయితే ఈ 5531 గురించి చెప్పాను కదా, సీడ్ రకాలు. గుంటూరు అయితే ఈరోజు 14,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. తేజ చూసుకున్నట్లయితే 14,800 టాప్గా వెళ్ళడం జరిగింది. 341 చూసుకున్నట్లయితే ఈరోజు 11,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక లాలీ త్రిమూర్తి చూసుకున్నట్లయితే ఈరోజు 9,000 కాటి నుంచి 11,000 లోపల అయితే పోవడం జరిగిందనమాట. అలాగే వండర్ హాట్ చూసుకున్నట్లయితే ఈరోజు 11,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇండో 5 చూసుకున్నట్లయితే 10,500 టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. అలాగే సెకండ్ రకాలు మీడియం క్వాలిటీల గురించి మాట్లాడదాము. ఫస్ట్ డబ్బీ కడ్డీ మీడియం క్వాలిటీల గురించి మాట్లాడదాము. డబ్బీ మీడియం క్వాలిటీ వచ్చేసి 14 నుంచి 16,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. చాలా మంది కలర్ షేడ్ ఉంటాయి కదా, కలర్ తక్కువ ఉండే సైజ్ తక్కువ ఉండే ఫస్ట్ కాయలే చూసుకున్నట్లయితే 21, 22,000 అయితే పోవడం జరుగుతుందన్నమాట. కడ్డీ మీడియం క్వాలిటీలు చూసుకున్నట్లయితే ఈరోజు 12,000 కాటి నుంచి 16,000 లోపల అయితే వెళ్ళడం జరిగింది. అలాగే డబల్ డి హైయెస్ట్ క్వాలిటీ చూసుకుంటే 22,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది లావు రకాల్లోన. అలాగే దేవనూరు డీలక్స్ కూడా ఈరోజు మార్కెట్కి వేయడం జరిగింది. అది కూడా 11,200 అయితే టాప్గా వేయడం జరిగింది అనమాట. చాలామంది 9,000 కూడా వేసినారు, ఎందుకంటే సైజు తక్కువగా ఉండడం వల్ల ఈ ప్రాబ్లం అయితే ఏర్పడింది అనమాట. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. నాకు లైక్ చేయండి, ఎందుకంటే నా ఛానల్ను ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు <clears throat> చాలా రేట్స్ అనేటివి ఈ విధంగానే ఉన్నాయి. అలాగే 2043 సెకండ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే 8,000 కాటి నుంచి 9,000, 10,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. అలాగే ఈ సర్పన్ 102, 2043 తెల్లకాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే ఈ రకాలన్నీ 3,000 లోపల అయితే పోవడం జరిగిందనమాట. డబ్బీ కడ్డీ తెల్లకాయలు డబుల్ డి లావు రకాల్లో చూసుకున్నట్లయితే 5,000 లోపల అయితే పోవడం జరిగిందనమాట. ఎందుకంటే చాలా మంది 4,000 కూడా అట్లా వేసినారు. ఎందుకంటే కాయ క్వాలిటీ సైజు ఉండి ఏమన్నా కలరు ఎక్కువ ఉంటే గిన ఈ రేట్స్ అయితే పన్నాయి అనమాట. ఇదండి సమాచారం. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కింద నా నంబర్ ఉంటుంది, కాల్ అన్న చేయగలరు. లేదంటే వాట్సాప్ కన్నా హాయ్ అని మెసేజ్ చేసినట్లయితే మీకున్న ప్రాబ్లం ఏమైనా ఉంటే నా తరపు నుంచి ఏమన్నా సాయం కావాలనుకుంటే నేనైతే చేసి పెడతాను. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.